జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఈరోజు మనం రైతుల గురించి మాట్లాడుకుందాం. ఫార్మర్ అసలు ఎందుకు ఇంత దీనస్థితిలో ఉంటున్నాడు? రైతుకి ఎప్పుడు కూడా అన్యాయమే జరుగుతుంది. అరవై శాతం రైతులు ఎప్పుడు బాధలోనే ఉంటున్నారు. అరవై శాతం రైతులు తమ ఆర్థిక ఇబ్బందుల వల్ల తమ భూములను అమ్ముకోవాల్సి వస్తుంది. ఈ పరిస్థితి రావడానికి కారణం ఎవరు? నేను చెప్తాను, కారణం రైతువే. అవునండి, ఈ కారణాలకు అన్నిట్లకు రైతువే కారణం. ఎట్లా అంటే, తనకున్న నాలుగు ఎకరాలలో ఏదో ఒక్క పంట వేసి ఆ పంట పైనే ఈ రైతు చేసే తప్పులేంటో ఒక్కసారి చూద్దాం. తనకున్న ఎకరం అనుకుందాం, లేకపోతే లేకపోతే నాలుగు ఎకరాలు అనుకుందాం. ఏం చేస్తాడంటే మొత్తం ఒకటే పంట వేసేసి ఆ పంటని రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి చూసుకుంటూ దానిపైన సెక్యూరిటీగా పనిచేస్తూ ఆ యొక్క పంట పైనే తను లాభపడాలి అని ఆ పంట పైనే ఫుల్ భరోసా పెట్టుకొని ఆ పంట పైన వచ్చే లాభాన్ని ఎస్టిమేట్ వేసుకొని నెక్స్ట్ ఏం చేద్దామని కలలు కనడం ఇవన్నీ చేస్తుంటాడు. కానీ చేయాల్సిన పని మర్చిపోతాడు. ఆ పని ఏంటో తెలుసా? సన్న బియ్యం వరి వేసాను, అది కొనేవాళ్ళు ఎవరు? ఫస్ట్ అయినా అది తెలుసుకోవాలి. ఎవరు కొంటారు, ఎంత కొంటారు, లేదంటే ఆ ఎకరం భూమి పైన మనకి ఎంత లాభం వస్తుంది, దానిపైన పని చేసే మనకి ఎంత లాభం వస్తుంది అనేది ఎస్టిమేట్ వేసుకున్న తర్వాత వరి వేయాలి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడు అంటే రైతు ముందే తనకు నచ్చిన పంటను వేసేసి ఆ పంట చేయికొచ్చే వరకు దాని గురించి ఆలోచన చేయనే చేయడు. ఎవరం ఎవరికి అమ్మాలి, ఎంత అమ్మాలి, నాకు ఎంత లాభం వస్తుంది, నెక్స్ట్ నేను మళ్ళీ ఏ పంట వేయొచ్చు అని అవన్నీ ఏం చూడడు. ఆ పంట కోతకొచ్చింది, కోత కోయాలి, దాని తర్వాత దాన్ని ప్రాసెస్ ఏదో చేసి ఆ వడ్లను అమ్మడానికి రెడీ అవుతాడు. ఈ లోపలనే అమ్మేయాలి, ఇది ఈ తర్వాత అమ్మేస్తే మళ్ళీ ఆ వడ్లు ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది, కనుక ఈ లోపలనే అమ్మేయాలి. తను అనుకున్న రేట్ ఒకటి ఉంటుంది, ఆ రేట్ ఆయన ఫిక్స్ అయిండు. కానీ కొనేవాడు చాలా హుషారు నా కొడుకు. ఎస్, మధ్యవర్తులు వీళ్ళు వీళ్ళు చాలా హుషారు ఉంటారు. నిన్ను ఎలా బోల్తా కొట్టించాలో వాళ్ళు ప్రయత్నం చేసి నిన్ను అలా బోల్తా కొట్టించ కొట్టిస్తారు. ఫస్ట్ నీ రేట్కి వాళ్ళు ఏంది ఇవి నువ్వు ఇచ్చే మాల్కి ఆ రేట్ రాదు అని సగం రేట్ చేసేస్తారు నీకు. నువ్వే నువ్వు కాకపోతే ఇంకోటి తీసుకుంటాడని నువ్వు అలా అలా సమయంని వృధా చేసుకుంటూ వెళ్ళేసరికి ఎక్స్పైరీ డేట్ వచ్చేస్తుంది. ఇక అప్పుడు నువ్వు ఎంత కొంతకు ఇచ్చేయాలా, ఇచ్చేయగానే ఆడు మధ్యవర్తి దళారి వస్తాడు. దళారి వచ్చి నీకు ఎంతో కొంత పైసలు ఇచ్చేసి నీ మధ్యవర్తి దళారి వచ్చేసి నీకు ఎంతో అంత డబ్బులు ఇచ్చేసి నీ నీ పంట మొత్తం తీసుకొని పోతాడు. అక్కడ నష్టపోయిన వాను కొద్దిపాటి నష్టం పోయినావు అనుకుందాం. కొన్నిసార్లు అయితే పూర్తిగా నష్టపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అది నువ్వు తీసేస్తేనే మళ్ళీ నీకు చేలకు డబ్బులు వస్తాయి, మళ్ళీ నువ్వు పంట వేయగలుగుతావు. ఇక్కడ జరుగుతున్న ఈ దళారుల వ్యవస్థని మనం దెబ్బతీయాలంటే ఖచ్చితంగా మీరు మీరు వేసే పంటని ఎవరు కొంటారో ఫస్ట్ వాళ్ళని వెతకండి.
వెతికిన తర్వాత ఈ ప్రైస్కి నేను మీకు ఇన్ని క్వింటల్ల బియ్యం ఇస్తాను, ఇన్ని క్వింటల్ల ధాన్యం ఇస్తాను అని ఒప్పందం చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు ఖచ్చితంగా లాభం వస్తుంది. మరియు మీ పంట కోతకు వచ్చేసరికి వాళ్ళు మీకు డబ్బులు ఇచ్చేస్తారు. ఈ ప్రాసెస్ చేయండి. ఇంకా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎకరం గురించే మాట్లాడదాము. అంటే ఒక నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళ పరిస్థితి చెప్తున్నా. వాళ్ళు ఎలా చేస్తారంటే ఒక్కొక్క ఎకరంలో నాలుగు రకాల పంటలు వేస్తారు. అంటే కూరగాయలు వేస్తారు, పండ్లు వేస్తారు, మళ్ళీ అందులోనే కోళ్ళ farm పెడతారు, అందులోనే వాటర్లో బతికే చేపలను వేస్తారు. అట్లా ఒక్కొక్క ఎకరంలో ఈ నాలుగు రకాలు వేస్తారు అనమాట. నాలుగు ఎకరాలు ఉన్నాయి కదా అని నాలుగు ఎకరాలు ఒక్కొక్కటి వేయరు. నాలుగు ఎకరాలలో కూడా నాలుగు రకాల పంటలు ఒక్కొక్క ఎకరంలో వేస్తారు. అట్లా వేయడం వల్ల తనకి కోడికి సంబంధించిన చెత్తా చెదారం అంతా చేపలు తినేస్తాయి. చేపలు విసర్జన చేసిన వాటర్ అంతా పొలాలకి వేసేస్తారు. పొలాలకి ఆ వాటర్ వచ్చినందుకు పొలం పంట పెరుగుతుంటుంది. సో ఇలా ఒక ప్రాసెస్ చేసుకొని చేయడం ద్వారా మీ పంట, కూరగాయల పంట మూడు నెలలకు ఒకసారి వచ్చేస్తుంది. త్రీ మంత్స్ లేదంటే ఫోర్ మంత్స్ లేదంటే ఫైవ్ మంత్స్. అది మీకు మీ చేతిలో ఎప్పటికీ లక్ష్మి గలగల ఆడుతూనే ఉంటుంది. ఇంకోటి కోళ్ళు, కోళ్ళు ఆరు నెలలకి లేదంటే తొమ్మిది నెలలకి అదొక పంట వచ్చేస్తుంది. అప్పటికి మీరు ఇంకో పంట వేయడానికి మళ్ళీ సిద్ధమైపోతూనే ఉంటారు. సో మీ దగ్గర భూమి ఉంది, కానీ మీరు చేసే తప్పు మనకి ఇష్టం వచ్చిన పంట వేసేసి దాని పంట కోతకు వచ్చే వారికి మనకి ఏం కావాలో మనము అప్పుడు డిసైడ్ అవుతాం చూసారా, అది చేసే తప్పు. దయచేసి దళారుల దగ్గరికి పోకండి. దళారు అస్సలు ఎవ్వడి నమ్మకండి. దళారీలు ఎట్లుంటారో మీ అందరికీ తెలుసు. మిమ్మల్ని ఆగలిస్తే పేగులు లెక్క పెడతారు. అట్లాంటి దళారీలు వాళ్ళు కూడా ఏం మాట్లాడతారు, ఆజ్కల్ క్యా చల్ రా హై అని మాట్లాడి మనల్ని మభ్య పెడతారు. రైతులందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు వేసే పంటను ఖచ్చితంగా ఎవరు కొంటారో వారిని ఫస్ట్ కాంటాక్ట్ చేసి మీరు పండించే పంట ఏదో అది ముందే మీరు మీ దగ్గర నుంచి కొనుక్కునే వారిని సంప్రదించండి. మీరు డైరెక్ట్ సేల్ చేయండి, మిమ్మల్ని ఓలొద్దన్నారు. డైరెక్ట్ మీరు రిటైలర్ దగ్గరికి రండి, మన మెయిన్ సిటీలలో వెళ్ళండి. మెయిన్ సిటీలలో వెళ్ళి, మనం పల్లెటూరులో ఉంటాం, పల్లెటూరు నుంచి మెయిన్ సిటీకి వచ్చేయండి. మెయిన్ సిటీకి వచ్చేసి మెయిన్ సిటీలో రిటైలర్స్ని కాంటాక్ట్ చేయండి. మామూలు కిరాణా జనరల్ స్టోర్స్ ఉంటాయా, వాళ్ళని కాంటాక్ట్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి. మీకు డైరెక్ట్ అమ్మే అవకాశం ఉంది. మీరు ఎక్కడంటే అక్కడ అమ్మొచ్చు. తెలంగాణలో పండిస్తే మీరు ఎక్కడో బీదా బీహార్లో కూడా వెళ్ళి అమ్మొచ్చు, ఎక్కడో కాశ్మీర్లో వెళ్ళి కూడా అమ్మొచ్చు. మీకు ఆ రైట్స్ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం ఆ రైట్స్ ఇచ్చింది. మీరు ఎట్లయితే భయపడుతుంటారో మిమ్మల్ని అట్లా భయపెడుతూనే ఉంటారు. నేను చెప్పిన విధంగా మీరు ప్రాసెస్ చేసుకోండి. మీ కోళ్ళు ఉన్నాయి కదా, కోళ్ళని చికెన్ షాపు, మామూలుగా చికెన్ షాప్స్ ఉంటాయి కదా, చికెన్ షాప్ వాళ్ళతో డైరెక్ట్ మాట్లాడుకోండి. మళ్ళీ కూరగాయలు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు.
పండ్లు కూడా డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. మధ్యవర్తులను ఖచ్చితంగా దూరం చేయండి. మధ్యవర్తి చేసే పని ఏంటో తెలుసా? కేవలం మీకు పది రూపాయలు ఇవ్వడము, వంద రూపాయలు అమ్ముకోవడం, అంటే తొంభై రూపాయలు సంపాదిస్తున్నాడు మధ్యవర్తి. కూర్చొని సంపాదిస్తున్నారు. మీరు నెలలు సంవత్సరాలు కష్టపడుతున్నారు పొలంలో, తక్కువ మోతాదులో మీకు ప్రాఫిట్ వస్తుంది. మరి మీకు ప్రాఫిట్ ఎక్కువ కావాలంటే ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా ప్రయత్నం చేయండి. మీ పంటను మీరు ఎంత అమ్మాలనుకుంటున్నారో అంతకు మించి అమ్మిపించే బాధ్యత నాది. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి, నేను మీకు రిటైలర్స్తో కాంటాక్ట్ చేపిస్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ మటుకు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ అని రాయండి.